ఒకటో వచనం చదవండి. ఒకటో వచనము అలాగే పద్నాలుగో వచనం.
ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను.
పద్నాలుగు
ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి.
చాలా ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన తండ్రి, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకం తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి మీ వందనాలు, స్తోత్రాలు. అయా ఇప్పటి వరకు తండ్రి ఇదిగో నాయన మమ్మల్ని మీ కృపలో భద్రపరిచి కాచి కాపాడిన విధానం బట్టి మీ వందనాలు. వచ్చిన మీ బిడ్డలందరూ జ్ఞాపకం చేసుకునండి. అయా పాటల్లోనూ స్తుతి ఆరాధనలోను తండ్రి సాక్ష్యములు మీరు తోడు నడిపించారు. కొద్ది మాటలు కూడా మేము ధ్యానించబోచుండగా అయా మీరే అధ్యక్ష వహించి మీ యొక్క అమూల్యమైన మాటలు ప్రభా నాకు మా అందరికీ దయచేయమని ఈ కొద్ది ప్రార్థనలు యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. వందనాలు. మరి దేవుని యందున్న ప్రియబిడ్డలారా, మనకి ఈ వాక్యం అందరికీ తెలిసిందే అనుకుంటాం. కానీ ఇందులో ఒక చిన్న మర్మాన్ని మీకు తెలియజేస్తా. ఏంటంటే ఇక్కడ చూసినట్లయితే యోహాను సువార్త, భక్తులైన యోహాను తెలుసు కదా మనకి. మరి ఆయన యోహాను మరి యేసు ప్రభు వారి కన్నా ముందుగా జన్మించినా సరే మరి యేసు ప్రభుని గురించి సాక్ష్యం ఇవ్వడానికైనా మరి దేవుడు పంపినట్లుగా చూస్తున్నాం. ఆయన యొక్క మాటలన్నీ కూడా వ్రాశారు. అయితే మొట్టమొదటిగా చూసినట్లయితే ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అంటున్నాడు.
దేవుడై.
చూసారా, ఇక్కడ చూస్తే ఆది అనగా మొట్టమొదటగా, ఆది అంటే ఆది కాండం ఉంది కదా, ఆది కాండంలో ఎలా ఉందంటే మొట్టమొదటిగా ఆది కాండంలో మొదటి వచ్చిన మొట్టమొదటి వచనం చదవండమ్మా. ఆది కాండంలో మొట్టమొదటి అధ్యాయంలో మొదటి వచనం
ఆదియందు దేవుడు భూమ్యాకాశములు సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలము పైన కమ్మియుండెను. దేవుని ఆత్మ జలములపై జలముల పైన అల్లాడుచుండెను.
చాలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృష్టించినట్లుగా మనం చూస్తున్నాం. ఈయన ఆది యందు ఇక్కడ ఏముందంటే ఆది యందు వాక్యం ఉండెను అంటున్నాడు. అంటే ఆది యందు వాక్యము, ఆది యందే ఆయన ఉన్నారు. వాక్యమే ఇక్కడ చూసినట్లయితే దేవుని యొద్దను వాక్యమే దేవుడు అయినట్లుగా చూస్తున్నాం. వందనాలు. వాక్యమే దేవుడు. ఇక్కడ మీరు గమనించండి, వాక్యమే దేవుడు. ఇక్కడ చూసామంటే మన మందిరంలో ఎన్ని కూడా వాక్యాలు కనిపిస్తా ఉంటాయి. ఎక్కడన్నా ఒక బొమ్మ విగ్రహం ఉందా? ఎక్కడా లేదు, విగ్రహం లేదు. రాయితో కానీ చెక్కతో కానీ చేసిన ఎక్కడా ఉండవు. ఎందుకంటే వాక్యమే దేవుడు కాబట్టి. ఒకవేళ ఎక్కడన్నా ఉంటే అది అంటే వాళ్ళ విశ్వాసం, అది వేరే విషయం, వాళ్ళ రూపాన్ని పెట్టుకున్నారు. ఎందుకంటే నాకు కూడా మరి మ్యారేజ్ గిఫ్ట్లుగా బొమ్మలు కూడా వచ్చినాయి కొన్ని. వస్తే మనం తీసేస్తామా? సరే, ఇప్పుడు నా స్నేహితుడు ఇచ్చాడు, మరి అలా పెట్టుకున్నాం మనం. అలాగే ఆది యందు వాక్యము, వాక్యము దేవుని, వాక్యమే దేవుడి ఉండని అంటున్నాడు. వాక్యము దేవుడు. మరి బైబిల్ గ్రంథం అంతా కూడా అనేకమైన వాక్యాలు ఉన్నాయి. ఇదంతా కూడా మనుషుని ఇచ్చను బట్టి కలగల, దేవుని యొక్క ఆత్మ ప్రేరణ బట్టి వ్రాయబడినట్లుగా చూస్తున్నాం. కుటుంబ ప్రార్థనలో మరి దేవుడు మరి ఎందుకు మన సువర్ణకు ప్రేరేపించేది? ఎందుకంటే కుటుంబ ప్రార్థన చేస్తుంటే మరి ఫస్ట్ కీర్తనలు చదువుకున్నాం, అవి అర్థమైపోతాయి. సామెతలు చదువుకున్నాం, అవి కూడా కొంచెం అర్థమవుతూ ఉంటాయి. కొన్ని కూడా అర్థమైపోయినా మరి దేవుడి ద్వారా జ్ఞానం ద్వారా అర్థం చేసుకోగలిగాం. సరే, ఎంత ఇప్పుడు చదువుతున్నా కదా యెషయా చదువుదామని చెప్పి యెషయా గ్రంథం చదివితే అసలే కొన్ని అధ్యాయాలు అర్థమే కావట్లా. ఇంకా ప్రార్థన పూర్వకంగా కొన్ని రిఫరెన్స్లు చూసి ముందుగా ప్రిపేర్ అవ్వాలి. దేవుని వాక్యాన్ని సిద్ధపడాలంటే ముందుగా వాక్యాన్ని కూడా దైవజనుల ద్వారా అనేక పుస్తకాలు చూసుకొని తప్ప మనం ప్రిపేర్ అవ్వం. అంటే ఇది ఎవరి ద్వారా రాయబడిందంటే దేవుని చేత ఆత్మ చేత ప్రేరేపించబడి ఇది ప్రవచనము ద్వారా వ్రాయించబడి ప్రవక్తల ద్వారా రాయించబడింది. మరి తేలిక అర్థమవుద్దా? అర్థం కాదు. మరి దేవుని అర్థం చేసుకోకపోతే ఇంకా వేరే రకంగా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏదో అర్థం కావట్లేదు అనుకుంటే మనకి చిన్నప్పుడు చదువుకునే వాళ్ళం కదా, పద్యాలు తెలుగులో పద్యాలు చదువుకునే వాళ్ళం. పద్యానికి తాత్పర్యం ఉండేది. ఆ పద్యం అర్థమయ్యేది అసలు సంస్కృతం ఉండేది. ఆ పద్యం చదివితే అది ఏంటో అర్థమయ్యేది కాదు. ఇదేం భాషరా బాబు అనుకునేవాళ్ళం. ఆ భాష చూస్తే ఇదేం భాష అనుకునేవాళ్ళం. కానీ తాత్పర్యం చూస్తే చాలా అర్థవంతంగా ఉండేది. ఎంత అర్థంగా ఉంది అని చెప్పేసి ఆశ్చర్యపోయాం. మరి దేవుని ప్రేమలారా, వాక్యం ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ వాక్యము దేవుడై ఉండెను అంటున్నాడు. వాక్యమే దేవుడు, అంతేగాని ఒక జంతువు దేవుడు కాదు. మరి లోకంలో చూస్తే అనేకమైన జంతువులు ఉన్నాయి. ఆవు ఒక దేవుడు, కొంతమంది ఆవును మొక్కొచ్చు, ఎలుకను మొక్కొచ్చు, అలాగే లేకపోతే కుక్కను మొక్కొచ్చు, లేకపోతే ఇంకా ఏంటి పామును, రకరకాలుగా ఉంటాయి. దేవుడు మాత్రం జంతువు కానే కాదు. అలాగే దేవుడు చెట్టు చెట్టు కాదు. ఒక చెట్టు ఉందంటే ఈ చెట్టుని ఒకరు పూజ చేయొచ్చు, ఇంకో చెట్టుని పూజ చేయొచ్చు. ఇలా చెట్టు దేవుడు చెట్ట చెట్టు కూడా కానే కాదు. అలాగే రాయిలు ఉంటాయి, గబగబా తవ్వుతా ఉంటే ఒక రాయి ఏదో ఆకారంగా ఒకసారి ఈ రకరకాల ఒక ఆకారం ఉంటుంది. అరే ఇది ఏదో దేవుడు కావాలని చెప్పేసి ఆ రాయి తీసి గబగబా అక్కడ పెట్టి, ఒకసారి ఏం జరిగిందంటే రోడ్డు పక్కన వెళ్తా ఉంటే తవ్వుతా ఉన్నారు రోడ్డు, తవ్వుతుంటే ఒక రాయి దొరికింది. రాయి దొరికేపటికి రాయి అది ఎలా ఉందంటే ఒక చెయ్యి ఎలా పెట్టినట్టు ఇలా పెట్టి కొంచెం ఆకారం కనిపిస్తా ఉంది. ఏదో ఆకారం ఇది ఉంది, ఇది దేవుడు అని చెప్పేసి వెంటనే గబగబ గబ అక్కడ కడిగేసేసి అక్కడ పెట్టేసేసి కుంకుమ పసుపు రాజేస్తా ఉన్నారు. దేవుడు రాయా? రాయి కూడా కానే కాదు. మరి దేవుడు ఏమనంటే వాక్యమే ఉన్నాడు ఆయన. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని వాక్యమే దేవుడు ఉండెను. దేవుడు ఎలా ఉన్నట్ట? వాక్యమే ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. మనం దేవుడు పితరుల ద్వారా ప్రవక్తల ద్వారా అందరితో దేవుడు స్వయంగా ఆయన ప్రత్యక్షంగా ఆయన మాట్లాడు. దేవుని దూతల ద్వారా ప్రవక్తల ద్వారా అంతకుముందు మాట్లాడారు. ఇప్పుడు మరి జనులందరితో కూడా దేవుడు ఎలా మాట్లాడితే దేవుని వాక్యం ద్వారా ఆయన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, ఆయన మనతో ఉంటున్నాడు. మరి దేవుని ప్రేమ ద్వారా మరి దేవుడు కూడా ఇక్కడ చూసినట్లయితే పద్నాలుగో వచనం చదువమ్మా.
ఆదియందు
పద్నాలుగు పద్నాలుగు యోహాను ఒకటి పద్నాలుగు.
ఆ వాక్యము శరీరధారి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి.
చాలా మంది దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ వాక్యం అన్నాం కదా ఇప్పుడు దాకా, వాక్యమే దేవుడు. వాక్యం ఏం జరిగిందంట? శరీరధారిగా కృపాసత్య సంపన్నుడుగా మన మధ్య నివసించెను. అయితే మనం ఏం చేసామంటే గుర్తుపట్టలేదు. శరీరధారిగా ఆయన ఎవరు? యేసుక్రీస్తు ప్రభు వారు. ఆయన వచ్చారు ఈ లోకానికి. మరి తల్లి తల్లి మరియా మరి పరిశుద్ధాత్మ చేత గర్భము ధరించబడి ఆమె మరి సాక్షాత్తు మరి దేవుణ్ణే ఇక్కడికి మరి ప్రసవించినప్పుడు ఆ దేవుడు మరి భూలోకానికి శరీరధారిగా, ఆ వాక్యం శరీరధారిగా మనం మధ్య వస్తే మనం గుర్తుపట్టల. అది చెప్తున్నా సరే ఏ నువ్వు చెప్పేది అబద్ధం అని చెప్పేసి అంటున్నారు. చివరికి యూదులు కూడా ఏం చేశారంటే, నా దేవుని మీద దేవుణ్ణి మరి చెప్పేసి ఇలా అంటున్నాడని చెప్పేసి మరి నేరం వేసి తను నిజంగా దేవునికే నామానికి మరి అవమానకరంగా మాట్లాడుతున్నాడని చెప్పేసి ఆయన మీద ఒక నేరం వేసి ఈయనకు యూదుల రాజుని రకరకాల నేరాలు తప్పులను వేసేసి శిక్షించినట్లుగా చూస్తున్నాం. మరి దేవుని ప్రియులారా, ఇక్కడ చూసినట్లయితే మరి ఆయన దేవుడి వాక్యము దేవుడు అన్నాడు. మరి వాక్యము కూడా మనం చూసినట్లయితే ఆయన వాక్యము, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగై ఉన్నది. ఆ వాక్యం ఎలా ఉందంటే మన పాదములకి దీపం వంటిది. మనం నడుస్తున్న మార్గం వెళ్తా ఉంటాం. అలాగే మరి దేవుని ప్రేరణ మనకి వెలుగై ఉన్నట్టు వాక్యం అది. ఆ వాక్యం ఇక్కడ చూపించుకుంటూ వస్తున్నట్లయితే మరి కలిగి ఉన్నది ఏది? మూడవ వచనం చదువుతారు యోహాను ఒకటి మూడు. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను అంటున్నాడు.
వెలుగై
ఆ వెలుగు చీకటిలో ప్రకాశించినది కానీ చీకటి దానిని గ్రహింపట్లా. అంటే పాప పాపములో ఉన్న వారు ఏం గ్రహించలేకపోతున్నారు. ఆ దేవుని సన్నిధి ఏముందిలే, దేవుని కార్యం ఏముందిలే, దేవుని యొక్క మాటలు ఏమున్నాయిలే అని చెప్పేసి అనుకుంటున్నారు. మరి దేవుని ప్రియులారా, ఒకసారి పేతురు యోహాన్లు దేవాలయం ఎక్కిపోతా ఉంటే ఆవిడ భిక్షకుడు ఉన్నాడు. కూర్చొని ఉండి వాళ్ళకి వెళ్ళి ఇలా చూస్తా ఉన్నాడు, ఇలా ఇలా చూస్తున్నాడు. చేతులకి వెళ్ళి చూస్తే పాపాలు అన్నారు, అయ్యా మా చేతులు ఏమీ లేవు, వెండి బంగారాలు కూడా లేవు, మరి ఏం చేద్దాం, తినడానికి పడితే మా దగ్గర లేదు, మేము దేవుని సేవ కోసం వచ్చాం, కానీ మాకు కలిగినదే నీకు ఇచ్చున్నాము, నీ పరిపెట్టుకొని నీవు నడువు అన్నారు. అనగానే వెంటనే అప్పుడు మరి పక్షవాతంతో ఉన్నాడు కదా, కొంచెం వెంటనే లేచి నడిచి ఆశ్చర్యపోయాడు. ఇన్నాళ్ళు నా జీవితం ఒక చోట ఒక అవిటివాడిగా ఉన్న జీవితం నాదని చెప్పేసి వెంటనే మరి దేవుని మహింపరచు వెంటనే దేవుని స్తుతులు చెల్లించుకుంటూ లేచి పరిగెత్తుకుంటా వెళ్ళిపోయాడు. అందరు చూశారు పరిసయ్యులు సద్దూకయ్యులు, ఏంటి ఇంతకాలం నుంచి దేవాలయం దగ్గర అడుక్కు తినేవాడు వీడే కదా, మరి వీడికి ఇంతకాలం వెంటనే మరి కాళ్ళు ఎలా వచ్చిందని చెప్పేసి అనుకున్నాడు. మరి దేవుని ప్రేమరా, మరి దేవుని వాక్యము వాళ్ళలో ఉన్నది ఏముందంట పేతురు యోహానులో దేవుని వాక్యం ఉన్నది. ఆ వాక్యమే వానికి ఇచ్చినట్లుగా చూస్తున్నాం. ప్రార్థన చేయగానే వెంటనే దేవుని వాక్యంతో వాళ్ళు ఆయన లేచినట్లుగా చూస్తే గొప్ప స్వస్థత పొందుకున్నాడు. ఆయనలో జీవం, నా జీవం మనుషులకు వెలుగై ఉండెను, ఆ వెలుగు చీకటిలో ప్రకాశిస్తుంది కానీ చీకటి దాన్ని గ్రహించిన. అప్పుడు పరిసయ్యులు అనేక మంది కూడా మరి ఒక వ్యక్తి రక్షించబడిన తర్వాత స్వస్థత పొందుకున్న తర్వాత చూచి మరి అనేకులు కూడా మార్పు చెందాలి. కానీ మార్పు చెందాల ఏం చేశారంటే పేతురు యోహాను పట్టుకొని వీళ్ళని చంపాలని ఆలోచన చేస్తా ఉన్నారు.
ఈ దినంలో కూడా ఆ దినముల్లో కూడా దేవుని బిడ్డలు అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, దేవుని సేవలు అన్ని కూడా చేస్తే అప్పుడు కూడా చంపాలి. అలా ఇప్పుడు కూడా ఏం చేస్తారట, చంపాలని మళ్ళీ ఆలోచన చేస్తారు. మరి ప్రవీణ్ పగడాల గారు ఎవరికైనా హాని చేశాడా? హాని చేయాలి. ఆయన ఏంటి ఉన్న విషయాన్ని బోధించారు. ఆయన ఆయనకు తెలిసిన విషయాన్ని ఉన్న విషయాన్ని బోధించి మరి దేవుని ప్రేమలారా ఆయన ఏం చేశారంటే మరి ఒక డిబేట్ కండక్ట్ చేసినప్పుడు డిబేట్గా చేస్తే మరి యేసు ప్రభువే దేవుడు అని ఆయన ప్రకటించారు. ఆయన చేసింది ఏం లేదు, యేసు ప్రభు వారే దేవుడు అని ప్రకటించారు. మరి ప్రకటించిన తర్వాత వీళ్ళకేంటంటే యేసు ప్రభువే దేవుడు అంటావా అని చెప్పేసి ఆయన ఏం చేశారట, చంపేశారు. చూసారా, సాక్ష్యములు లేకుండా ఆయన చంపివేయడం జరిగింది. కానీ తెలుస్తూనే ఉంది అందరికి కూడా అనేక సాక్ష్యాలు కనిపించినా మరి ఏం చేశారంటే మరి మన భారతదేశం విషయం మీకు తెలిసింది కాబట్టి ఏ సాక్ష్యాలు లేవని చెప్పేసి అది యాక్సిడెంటల్ మర్డర్, యాక్సిడెంటల్ గా జరిగిన యాక్సిడెంటల్ గా చనిపోయినా మర్డర్ అని చెప్పేసి అని చెప్పారు తప్ప అది వేరే విధంగా కాదని చెప్పేసి దాన్ని అలాగా అలా విధంగా మార్చినట్లుగా మనం చూస్తున్నాం. మరి అప్పుడు కూడా చూసినట్లయితే మరి దేవుని బిడ్డలందరూ కూడా ప్రభు కొరకు ఆయన చనిపోతున్నారు. మరి క్రైస్తవులు చాలా మంది అంటే ప్రభు కొరకై త్యాగం చేస్తున్నారు, ప్రభు కొరకై పని చేస్తున్నారు, ప్రభు కొరకై చనిపోతున్నారు. మరి ఇతర మతాలు చూసినట్లయితే మరి వారి మతాల కోసం మనుషుల్ని చంపుతున్నట్లుగా మనం చూస్తున్నాం. మరి క్రైస్తవ బిడ్డలు ఎప్పుడు కూడా మరి దేవుని కొరకు ఎవరన్నా చెప్పి హాని చేశారా? చంపడం కాదు, హాని కూడా చేయనటువంటి వారు. మరి ఇతర మతాల వారు ఏం చేస్తారంటే మరి రాయిని పూజించేవారు, చెట్టును పూజించేవారు, జంతువుల్ని పూజించేవారు ఏం చేస్తారంటే వా ఆ యొక్క ఒక మతం గురించి ఏం చేస్తారంటే అనేక మంది మనుషుల్ని చంపుతూ ఉన్నారు. మనకు తెలుసు కదా, మణిపూర్లో మన అంతమంది రీసెంట్గా జరిగింది కదా, నాగాలాండ్ మణిపూర్లో చూస్తే మరి చూస్తే రా మరి జనం మీదకి జనము, మరి అక్కడ చూస్తే అందరూ కూడా మనుషులందరూ కూడా వాళ్ళందరూ కూడా ట్రైబల్సే. నాగాలాండ్ చాలా మణిపూర్లో చాలా మంది కూడా మరి ట్రైబల్స్ ఉన్నవారే. వాళ్ళల్లోనే కొంతమంది కొంచెం ఎదిగిన వారు, కొంచెం తక్కువ ఎదిగిన వారు అలా ఉంటే మరి దేవుని ప్రేమలారా వాళ్ళని సాతాను గలిబిలిగా పెట్టేసి చేశారట, వాళ్ళలో వాళ్ళని కొట్టుకొని చంపుకునేలా చేశారు. చూశారా దేవుని ప్రేమలారా, అక్కడ జరిగింది ఏమీ లేదు. మరి దేవుని ప్రేమలారా అక్కడ చిన్న విగ్రహాల గురించి చిన్న మాట వచ్చింది, ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట వచ్చి వచ్చేసింది. ఈ కుటుంబం నుంచి ఆ కుటుంబం, ఈ వర్గం నుంచి ఆ వర్గం అలా వచ్చేసి పెద్ద గొడవ అయిపోయి నెల రోజులుగా అనేక మందిని కూడా మరి చనిపోయినట్లుగా మనం చూస్తున్నాం. అనేక వీడియోలు వచ్చేసినాయి, వీడియోలు అనేకమైన వీడియోలు వచ్చినాయి. మరి దేవుని ప్రేమలారా వాక్యము దేవుడైనట్లుగా మనం చూస్తున్నాం. ఆది యందు వాక్యముడును, వాక్యమే దేవుని యొద్దను, వాక్యము దేవుడి ఉన్నాడు. ఆ వాక్యము మన ప్రతిదినము కూడా మనం చదువుకోవాల్సిన వాక్యము. అందుకంటే నీ ధర్మశాస్త్రం నందు ఆశ్చర్యమైన సంగతులు చూచుటకు నా గ్రహించు నా కనులు తెరువుము అని చెప్పేసి భక్తుడు అంటున్నాడు. అలాగే వాక్యము చేతనే నూట పంతొమ్మిది దావీదు కీర్తన ఇస్తే యవనస్తుల గురించి కూడా వాక్యం రాసింది చూడమ్మా. నూట పంతొమ్మిది దావీదు కీర్తనలు చూడండి ఒకసారి.
నూట పంతొమ్మిదో దావీదు కీర్తనలో తొమ్మిదో వచనం, నూట పంతొమ్మిది తొమ్మిది, ఐదు వందల పదిహేనో పేజీ.
యవనస్తులు దేవ్ దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా.
హల్లెలూయా.
హల్లెలూయా.
యవనస్తులు, యవన ప్రాయంలో ఉన్నవారు, మరి దేవుని నా ప్రేమలో మరి దేవుని యవనస్తులు ఏం చేస్తారట? యవనస్తులు దేని చేత తన నడతను శుద్ధిపరచుకుంటారంటే నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకుంట చేతనే కదా అని చెప్పి కీర్తనకారుడు అంటున్నాడు. మరి దేవుని వాక్యము చేతనే శుద్ధిపరచుకోవాలన్నా, అలాగే జాగ్రత్తగా నడుచుకోవాలన్నా సరే దేవుని వాక్యం అనేది మన హృదయంలో ఉండాలి. మరి దేవుని ప్రేమ ఆయన వాక్యముగా శరీరధారిగా మన మధ్యలో నివసించినప్పుడు ఎవరు కూడా మరి గుర్తుపట్టల, ఆయన ఎవరు కూడా చేర్చుకోలేదు, అందరికీ ఆయన దూషించారు. అలాగే పేతురు కూడా చివరిగా మరి చూసినట్లయితే మరి యేసుప్రభు వారు చెప్పినట్లుగా ఆయన ఎవరో నాకు తెలియదు అని చెప్పేసి మరి బొంకినట్లుగా మనం చూస్తున్నాం. అసలు యేసుప్రభు వారు ఎవరో నాకు తెలియదు అంటే తెలియదు తెలియదు తెలియదు, ఆయన ఎప్పుడు నేను చూడలేదు అన్నాడు. తెల్లవారుజాము ఐదవంగానే కోడి కూయంగానే అప్పుడు మరి రొమ్ము కొట్టుకుని అయ్యో ప్రభా నేను ఇంత అబద్ధం చెప్పానా అని చెప్పేసి ఆయన బాధపడినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే తోమా కూడా చూసినట్లయితే మరి తోమా శిష్యుడు, మరి పన్నెండు మంది శిష్యులు తోమా కూడా ఒకరు ఉన్నారు. ఆయన ఒకసారి శిష్యులు మరి చనిపోయిన తర్వాత యేసుప్రభు అనేక మంది కనిపించారు. శిష్యులు కూడా ఆ తొమ్మిది పది మంది కూడా కనిపించారు. మరి ఒక యూదా లేడు కదా, అలా పదకొండు మంది పది మంది కనిపిస్తే తోమా టైంలో బయటకు వెళ్ళి ఉంటాడు. తర్వాత తోమా వచ్చిన తర్వాత శిష్యులు అంటారు, మేము యేసుప్రభు వారు ఆయన చనిపోయారు, సమాధి చేయబడి తిరిగి లేచారు, ఆయన చనిపోయి సజీవం తిరిగి లేచారు, మా దగ్గరకు వచ్చారు, మేము చూసామంటే తోమా ఏమన్నాడు? నేను నమ్మనే నమ్మను, ఆయన చనిపోయాడని మాత్రమే నమ్ముతానే తప్ప ఆయన సజీవునిగా తిరిగి